అజిత్ పవార్ ప్రస్తుతం మహారాష్ట్రలో కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నేత, సొంత పార్టీ కలిగినటువంటి నేత, మహారాష్ట్రలో సీనియర్ రాజకీయ నాయకుడు, ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా పదవులు కూడా పొందారు. ఆయన ఈరోజు శనివారం పూణే దగ్గరలో పింప్రి చించ్వాడ్ అనే ఒక ప్రాంతాన్ని సందర్శించారు. ఈ ప్రాంతం అంతా కూడా ఎక్కువగా IT hub ఉంటుంది అనమాట, అంటే సాఫ్ట్వేర్ కంపెనీలు ఉన్నటువంటి ప్రాంతం ఇదంతా. అయితే ఇక్కడ వచ్చేసి ఒక ప్రెసిడెంట్ జంబుల్కర్ అనే ఒక గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ వచ్చి మీడియా ఎదుటే ఆయన్ని ప్రశ్నించడం జరిగింది. ఆయన అప్పటికే అక్రమ కట్టడాలని మిగతా వాటిని అధికారులు అడిగి తెలుసుకుంటున్నారు వీటన్నింటి గురించి. మరి ఇన్ని అక్రమ కట్టడాలు ఉన్నాయి, అలాగే మనలో మనమే లోపాలు ఎత్తి చూపుకుంటే ఇక్కడ ఎవరు ఎందుకు ఉంటారు అంటూ IT పార్కులన్నీ హైదరాబాదు అలాగే బెంగళూరు వెళ్ళిపోతున్నాయి, మనలో చాలా వరకు సంస్థాగత లోపాలు ఉన్నాయి అంటూ ప్రభుత్వాన్ని కూడా ఆయన విమర్శించారు. ఇప్పుడు ఇది ఇక్కడ సంచలనంగా మారింది మహారాష్ట్రలో. ఈయన ఎవరిని ఉద్దేశించి మాట్లాడారు? ఒక గ్రామ పంచాయతీని, ఒక గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ని ఉద్దేశించి మాట్లాడారా, లేదంటే ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ని ఉద్దేశించి మాట్లాడారా తెలియదు. కానీ మొత్తానికైతే ఇప్పుడు అది రాజకీయ రంగంలో చాలా దుమారమే రేపింది ఈ యొక్క మాటలు. దాంతోపాటు ఇక్కడ సరైనటువంటి పద్ధతులు లేక, సరైనటువంటి సౌకర్యాలు లేక మిగతా రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నాయి IT పార్కులు, ముఖ్యంగా హైదరాబాదు, బెంగళూరు వెళ్ళిపోతున్నాయి. వీటిని కాపాడాల్సినటువంటి బాధ్యత మన మీదే ఉంది, ప్రభుత్వంగా మనమే చూసుకోవాలంటూ ఆయన ఈరోజు మీడియాలో మాట్లాడారు. అలాగే మీడియా కెమెరాలు కూడా ఆపమని చెప్పారు. మీడియా కూడా కొంచెం బాధ్యతాయుతంగా వ్యవహరించండి, ఏది పడితే మీకు వీడియో రికార్డ్ చేసి మీరు పంపించేకండి మీ వ్యూస్ కోసం అంటూ మీడియాపై కూడా చిరాకు పడ్డారు.